హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా ఈరోజు డేట్ చూసినట్లయితే 7వ తేదీ 3వ నెల 2025 అండి. మరి నిన్నటి రోజున అంటే 6వ తేదీన తెలియజేసిన రేట్ అయితే కొన్ని రాష్ట్రాల్లో కొన్ని మార్కెట్ వివరాలు మనం నిన్న వీడియో చేసినప్పటికీ వివరాలు అందక కొన్ని రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మరి ఆ ఇన్ఫర్మేషన్లో ఏంటి అంటే తెలంగాణ యొక్క హైదరాబాద్ మార్కెట్ మరియు కర్ణాటక బెంగళూరు మార్కెట్, కలకత్తా మార్కెట్ ధర అయితే మనం నిన్నటి రోజు తెలియజేయలేదు. మరి ఈ వీడియోలో ఆ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి ఆ రాష్ట్రాల్లో 6వ తేదీని వాటి వివరాలు తెలుసుకుందామండి. మరి హైదరాబాద్లోని మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే 30,000 నుంచి మొదలై ఎక్కువగా సూపర్ టాప్ అంటే కాయలు బాగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే 70,000 60,000 వెళ్ళాయండి. సూపర్ టాప్ అయితే 80,000 రూపాయలు వెళ్ళాయి 6వ తేదీ. సూపర్ టాప్ 80,000 రూపాయలండి. మరి కర్ణాటక బెంగళూరు మార్కెట్ అయితే 40,000 నుంచి మొదలై క్వాలిటీ ఉన్న కాయలండి 60,000 సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. 50 నుంచి 60,000 అయితే ఎక్కువగా వెళ్ళాయండి. 60,000 సూపర్ టాప్ అండి. మరి కోల్కతా మార్కెట్ ఏ విధంగా వెళ్ళాయంటే 60,000 నుంచి మొదలై 70,000 75,000 ఎక్కువగా వెళ్ళాయి. సూపర్ టాప్ వచ్చేసి 80,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. మరి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో అయితే 7,000 నుంచి మొదలై అంటే చాలా పొడికాయలు ముంగుకాయలు 7,000 నుంచి మొదలయ్యాయండి. క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఎక్కువగా 18,000 20,000 నుంచి వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ వచ్చేసి 25,000 రూపాయలు మాత్రమే వెళ్ళడం జరిగింది. పెద్దగా అయితే రేట్ అయితే పెరగలేదండి, కొద్దిగా ఒక 500 మాత్రం తగ్గిందని చెప్పొచ్చు 6వ తేదీ మార్కెట్. మరి ఈరోజు 7వ తేదీ మార్కెట్ అయితే మరికొద్దిసేపట్లో తెలుసుకుందామండి.